Tollywood senior star hero king Nagarjuna త్వరలోనే naa saami ranga సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ మూవీ సంక్రాంతి పండుగను పురస్కరించుకుని జనవరి 14వ తేదీ విడుదల కానుంది. ఈ మూవీకి విజయ్ బిన్ని దర్శకత్వం వహిస్తున్నారు. కొరియోగ్రాఫర్గా ఎంతో మంచి గుర్తింపు సంపాదించుకున్న ఈయన మొదటిసారి మెగా ఫోన్ పట్టారు. శ్రీనివాస సిల్వర్ స్క్రీన్ పతాకంపై ఈ మూవీ ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధంగా ఉంది. ఇక ఈ మూవీలో nagarjunaతో పాటు అల్లరి నరేష్, రాజ్ తరుణ్ వంటి యంగ్ హీరోలు కూడా నటిస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఇప్పటికే ఈ మూవీ నుంచి విడుదల చేసినటువంటి పోస్టర్స్ సినిమాపై మంచి అంచనాలని పెంచేశాయి. ఇక ఈ సినిమా విడుదల తేదీ దగ్గరవుతున్నటువంటి క్రమంలో సినిమాకు సంబంధించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు కూడా వెలుగులోకి వచ్చాయి. ఈ మూవీ కోసం nagarjuna తీసుకున్న రెమ్యూనరేషన్ గురించి ఒక వార్త వైరల్గా మారింది. naa saami ranga సినిమా కోసం nagarjuna 10 కోట్ల రూపాయల రెమ్యూనరేషన్ తీసుకున్నారని సమాచారం తెలుస్తుంది. అయితే ప్రస్తుతం ఈయనతో పాటు ఉన్న హీరోలతో పోలిస్తే nagarjuna తక్కువ మొత్తంలోనే రెమ్యూనరేషన్ తీసుకున్నారని తెలుస్తుంది. గత చిత్రాలకు ఈయన 6 నుంచి 8 కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకోగా ఈ సినిమాకు మాత్రం 10 కోట్ల వరకు రెమ్యూనరేషన్ అందుకున్నారని సమాచారం. ఇక ఈ సినిమా టికెట్ రేట్ల విషయంలో ఎలాంటి పెరుగుదల లేదు. నార్మల్ రేట్లకే ఈ సినిమా రిలీజ్ కానుంది. మూవీ టీమ్ టికెట్ రేట్ పెరుగుదల కోసం గవర్నమెంట్ని సంప్రదించలేదంట. అందుకే ఈ సినిమా నార్మల్ టికెట్ ధరలతోనే రిలీజ్ కానుంది. ఇక nagarjuna చివరిగా ఘోస్ట్ అనే సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా తర్వాత ఇప్పుడు ఈయన naa saami ranga సినిమా ద్వారా ప్రేక్షకుల ముందుకు రావడానికి సిద్ధమయ్యారు.